ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆటోల సమ్మెలో భాగంగా కరీంనగర్లోని ఆటో డ్రైవర్ల యూనియన్ సభ్యులు ఒక్కరోజు బంద్ పాటించారు. వారికి మద్దతుగా స్థానిక బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సయ్యద్ నయీం ఆటో యూనియన్ సభ్యులను కలిసి వారికి మద్దతు ప్రకటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణం పథకం వల్ల ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోయే ప్రమాదం ఉందని, దీనికి వ్యతిరేకంగా వీళ్ళు నిరసన తెలియజేస్తున్నారన్నారు. కాబట్టి వీరికి నేను సంఘీభావం తెలపడానికి ఇక్కడికి వచ్చడం జరిగిందని ఆయన తెలిపారు. ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోసం డ్రైవర్లకు నెలకు 10,000 ఆర్థిక సహాయం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు సయ్యద్ నయీం.
శివాజీనగర్ ఆటో స్టాండ్ ప్రెసిడెంట్గా నేను కలీం మాట్లాడడం ఏమనగా, ఈరోజు ఫ్రీ బస్సు వలన మన ఆటో డ్రైవర్ల బతుకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. కావున ఇప్పటి వరకు కనీసం ఒక 50 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. దీని కొరకై ఈరోజు మనము స్ట్రైక్లో పాల్గొన్నాము. దీని నుంచి అయినా ప్రభుత్వానికి కొంచెమైనా మనకు ఏదైనా ఒక సాయం చేసేవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాము. నేను Kaleem, Shivajinagar auto stand SC hostel తరపున మన ఆటో సోదరులందరికీ తెలియజేయమేమనగా, ఇలా అందరూ మనం పొద్దు నుంచి చాయ్ లేక, తిండి లేక, టిఫిన్ లేక రోడ్డున ఇట్లా మనం పడి ఉన్నాము. కావున ఏదో ఒకటి మనకు జీవనోపాధి కలిగించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మరియు ఢిల్లీలో మన రైతు బంధువులందరూ రైతు చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. వాళ్ళు కనీసం ఒక 15-20 రోజుల నుంచి తిండి లేక, రాత్రి అనక పగలనక మొత్తం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఒకటై వాళ్లకు సుధా మేము సంఘీభావం తెలుపుతూ ఈరోజు మనం ఆటో కార్మిక సంఘులం వాళ్లకు సుధా మనం సంఘీభావం తెలుపుతున్నాము. దయచేసి మా ఆటో డ్రైవర్ల గురించి ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. మాకు ఏదో ఒక జీవన ఉపాధి కల్పించి, మాకు ఒక జీవన ఉపాధి చూపించి మా బతుకులు మీ చేతిలో పడ్డాయి. కావున ఈరోజు మా భార్య పిల్లలు మేము అందరం రోడ్ల పడ్డాము. దీని గురించి మనం చాలా ఈరోజు ఆత్మహత్య చేసుకున్నంత పరిస్థితి వచ్చింది మాకు ఇవాళ. దాదాపు అయినా కానీ ఒక 50 మంది, దాదాపుగా 50 మంది వరకు ఈరోజు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ గురించి సుధా ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో ఒక్క మాట సుధా మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సారు, మీరు ఒక్కసారి మా ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించండి, మా బ్రతుకుల గురించి ఆలోచించండి. కనీసం ఒక్క మాట అయినా మీరు అసెంబ్లీలో దీని గురించి ఒక లేవనెత్తుతామని మేము కోరుచున్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారికి, మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాము, మా బతుకులు మీ చేతిలో పడ్డాయి కాబట్టి మాకు ఏదైనా జీవన ఉపాధి కనీసం రోజుకొక 500 లేకపోతే సంవత్సరానికి మీరు అన్నారు 12,000 జీవనోపాధి ఆటో కార్మికులకు మేము ఇస్తామన్నాము. దాని గురించి సుధా ఇప్పటి వరకు అసెంబ్లీలో ఒక మాట సుధా మీరు మాట్లాడలేదు. సంవత్సరానికి కాదు, మీరు రోజుకు ఏమైనా మాకు ఒక 500 అయినా కానీ పర్వాలేదు, మేము మాకు 500 మాకు చేసి మా బతుకులు మీ చేతుల్లో పెడుతున్నాము. దయచేసి మీరు అసెంబ్లీలో దీని గురించి పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నాము, దీని గురించి మీరు సీఎం రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. మా బతుకులు మీ చేతిలో పడ్డాయి, దయచేసి మమ్మలను ఎలాగైనా మీరు ఆదుకోవాల్సిందిగా మేము ఆటో కార్మికులందరం మా సోదరులు చూడండి, మీరు పొద్దు నుంచి తిండి లేదు, ఒక ఛాయ్ సుధా మా కడుపులో లేదు సార్. ఇప్పుడు ఏం చేయాలి, మా బతుకులు ఎట్లా? మేము దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము ప్రభుత్వానికి, దయచేసి మాకు ఏదైనా జీవనోపాధి కల్పించడమని కోరుతున్నాము. Thank you.
నమస్కారములు. ఈరోజు ఆటో సోదరులు తెలంగాణ వ్యాప్తంగా బంద్ నిర్వహించి తన నిరసన తెలుపుతున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ పథకం కింద వాళ్లకు జీవనోపాధికి బాగా ఇబ్బందికరంగా మారింది. వాళ్ళు రోజు కష్టం పడి జీవించే జీవులు, వాళ్లకు అనేక రకమైన ఇబ్బందులు ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే ఈఎంఐ కట్టాలి, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని పోషించాలి. అటువంటి పరిస్థితులలో వాళ్ళు వాళ్ళ బాధ అంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సెల్ తరఫున వీళ్లకు సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది వీళ్ళ పిలుపు మేరకు. కానీ మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ సందర్భంగా మేము తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నవి అనగా వీళ్ళు తక్షణమే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా వీళ్లకు ప్రతి నెల ఒక 10,000 ఆర్థిక సాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ఈ సందర్భంగా మిత్రులారా, ఈరోజు ఒకటి పేపర్లు వచ్చినది. తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అంటే 39 ఓన్లీ 69 డేస్లో 23,000 ఉద్యోగాలు ఇచ్చినట్లు పేపర్లో వచ్చినది. ఇది చూస్తే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు అవి. మీరు 69 రోజులలో ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చారు? ఇంత అబద్ధాలు చెప్పడం మీకు సబబేనా? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా చెప్పటం న్యాయమా? మీరే ఆలోచించండి. తెలంగాణ ప్రభుత్వం 1,60,000 ఉద్యోగాలు ఇచ్చింది, కానీ చెప్పుకోలేదు. 23,000 ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినవి. ఇప్పుడు వాళ్ళకి నియమపత్ర పత్రాలు ఇచ్చి మేమే చేసినట్టు గొప్పలు చెప్పుకుంటున్నారు. నవ్వొస్తుంది జనాలకు. ఇంత అబద్ధాలు చేసి చెప్పుకోవడం అవసరమా? మీరు అబద్ధాలు చెప్పే ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినారు.
కానీ ఇప్పుడు కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అబద్ధాలు చెప్పడం అవసరమా? ఒక రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. మరి వీళ్ళ బాధలు వింటే బాగా మీకు కేసీఆర్ గారు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ ఎవ్వరికి ఇబ్బంది రాలే. కానీ ఒక్క పథకం మీరు ఒక తీసుకొచ్చినది అది కూడా అది మంచి పథకమే, బస్ ఫ్రీ బస్, దానికి తగ్గట్టు బస్సులు ఉండాలి. కానీ వీళ్ళకు కూడా ఆటో సోదరులకు కూడా ఉపాధి కల్పించాలి, ఏదన్నా చూపించాలి, ఆర్థిక సాయం చూపించాలి. అది ఏం చేయకుండా ఆగమాగంలో వాళ్ళు స్టార్ట్ చేసినారు, ఇబ్బందులు పడుతున్నారు. లేడీస్ కూడా బస్ ఆపే పరిస్థితి లేదు. ఇవంటి మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాము, ఆటో సోదరులకు ఖచ్చితంగా మీరు ఆదుకోవాలని. Thank you. జై తెలంగాణ.